కొత్తవలస మండలంలోని కంటకాపల్లి వద్ద ఉన్న శారదా పరిశ్రమ యాజమాన్యం సుమారు 30 లక్షల రూపాయలు అభివృద్ధి పనులు గురువారం ప్రారంభించారు. కొత్తవలస జంక్షన్లోని ప్రజా మరుగుదొడ్ల భవనాన్ని, అదేవిధంగా జడ్పీహెచ్ స్కూల్ విద్యార్థుల కోసం టాయిలెట్స్, వాష్రూమ్స్ నూతన భవనాలను పరిశ్రమ హెచ్ఆర్ సీనియర్ మేనేజర్ ప్రభాత్ మోహన్ చేతుల మీదుగా ప్రారంభించారు. అలాగే కొత్తూరు గ్రామంలోని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా ఆయన చేతుల మీదుగా ప్రారంభించారు. మహిళలు, నిరుద్యోగ యువత అభ్యున్నతి కోసం ఈ నైపుణ్యాభివృద్ధి కేంద్రం టైలరింగ్, బ్యూటీషియన్, మగ్గం వర్క్లు, అదేవిధంగా కంప్యూటర్ సెంటర్ కూడా ఈ యొక్క సెంటర్లో ప్రారంభిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. ఉచితంగా శిక్షణ ఇచ్చి వారికి ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ఈ సెంటర్లు ఎంతో దోహదపడతాయని కూడా అన్నారు. ఈ యొక్క శారదా స్టీల్స్ వారి ఆధ్వర్యంలో ఇద్దరు దివ్యాంగులకు బ్యాటరీ ఆపరేటెడ్ ట్రైసైకిల్ కూడా వితరణ చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో senior GM civil K Vijayabhaskar, DGM HR K Sanyasarao, AGM Suryabhaskar, AGM HR Muralikrishna, senior manager BRC Venu, assistant manager HR Shankarrao, HR officer K Santosh Kumar, civil engineer Sivakumar, Kothavalasa ZPH school HM Eswararao ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు.